Hi friends, welcome to Venky's Home Garden. ఈ ఫ్లవర్స్ ఏంటో తెలుసా అండి? చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి, స్మెల్ కూడా ఈ మొక్క చాలా బాగుంటుంది. ఏంటో గెస్ చేయండి. ఇవి జామలానే ఉంటుంది, కానీ జామ కాదు. ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది మీకు. గులాబ్ జామ్ అంటాం కదండి, గులాబ్ జామకాయలు అవి. అలానే చలువ జామకాయలు, వాటర్ యాపిల్స్ అంటాం కదండి అవి. ఆ మొక్క అయితే బడ్స్, ఫ్లవర్స్ ఇలా అయితే వస్తూ ఉంటాయండి. చాలా చక్కగా ఉంటాయండి చూడండి, గంటల్లాగా చాలా బాగుంటాయి చూడడానికి. గార్డెనర్స్కి అయితే తెలుసు, కానీ మామూలు వాళ్ళకి కొంచెం తెలియకపోవచ్చండి. చూడండి ఈ విధంగా అయితే ఉంటాయి. వాటర్ యాపిల్ బడ్స్ అయితే ఇలా వస్తాయి. మనకైతే ఇంతకు ముందు వచ్చాయి, కానీ కొన్ని కారణాల వల్ల అయితే మనకి కాయ వరకు మారకుండా రాలిపోయాయి. ఈ ఇయర్ అయితే మరి ఎన్ని వస్తాయో చూడాలి. ఇది రెడ్ వాటర్ యాపిల్ ప్లాంట్ అండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వాటి ఫ్లవర్స్ ఈ విధంగా మనకి ఫ్రూట్గా మారుతూ ఉంటాయండి. ఈసారి ఎన్ని ఫ్రూట్స్ అయితే వస్తాయి అనేది అయితే చూడాలి. ఇవండి మన water apple flowers అయితేను ఎంత చక్కగా వచ్చాయి కదా. వాటర్ యాపిల్ ప్లాంట్ని అయితే మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు, కుండీలో కూడా పెంచుకోవచ్చు అండి. ఇది ల్యాండ్లో వేసిన మొక్క.